మహాదేవునికి మహిమ కలుగును గాక. మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ఆయన మహాకృపను బట్టి మరొక ఉదయాన్ని మనకు ప్రసాదించి ఆయన సన్నిధిలో ఆయన వాగ్దానాన్ని ధ్యానించుకునే భాగ్యాన్ని ఇచ్చాడు. దేవుడు ఈ దినాన్ని మనకిస్తున్నటువంటి కృపా వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 4వ వచనం. నీవు కట్టబడినట్లు నేనిక మీదట నిన్ను కట్టింతును, నీవు మరలా తంబుర్లను వాయింతువు. దేవుడు ఉదయకాలం మనకిస్తున్న వాగ్దానం, దేవుడు మనలను మరలా తిరిగి కట్టిస్తానని. ఎందుకంటే మన జీవితాల్లో, మన కుటుంబాల్లో ఎన్నో సమస్యల వల్ల ఎన్నో ఇబ్బందులు, ఇరుకులు, అవమానాలు, నిందలు, శోధనలు, ఎన్నో విధములైనటువంటి ప్రతికూల పరిస్థితుల వల్ల ఒకవేళ మనం నలిగిపోతున్నా, మన జీవితాల్లో ఎన్నో కష్టాలకు గురైపోయి మనం చాలా ఇబ్బందులకు గురవుతున్నా, దేవుడు ఈ రోజును మరలా మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, నిన్ను కడతాను, నిన్ను తిరిగి కడతాను, నిన్ను మరలా నేను లేవనెత్తుతాను, మరలా నిన్ను బలపరుస్తాను, నీకు సంతోషాన్ని ఆనందాన్ని ఇస్తాను, తంబురులను వాయించే విధంగా నేను చేస్తాను. అంటే సంతోష గానములతో, సంతోషమైన వాయిద్యములతో ఆయన ఆరాధించే గొప్ప భాగ్యాన్ని మనకిస్తానని ఇది నాన్న మనకు వాగ్దానం చేస్తున్నాడు. మన జీవితంలో ఎన్ని నష్టాలు, ఎన్ని బాధలు మనం పడుతున్నప్పటికీ కూడా మనం దేవుని వైపు చేతులు ఎత్తుతున్నాం కాబట్టి మన కష్టాలన్నీ ఆయన తీర్చగలిగినటువంటి ఆయన సర్వశక్తిమంతుడు. ఎందుకంటే లోకం చాలా భయంకరమైన పరిస్థితిలో ఉంది. ఎవరు చూసినా ఎన్నో కష్టాలు, బాధలతో చాలా నలిగిపోతూ, శోధింపబడుతూ, చాలా అవమానకరంగా జీవిస్తున్నటువంటి ఈ దుర్దినాల్లో మనం ఉన్నాం. కానీ దేవుడి వైపు మనం చేతులు ఎత్తుతున్నాం, దేవుణ్ణి మనం ఆశ్రయిస్తున్నాం, దేవుణ్ణి మనం ప్రార్థిస్తున్నాం, దేవుడి మీద మనం ఆనుకున్నాం కాబట్టి మనకున్నటువంటి ఇబ్బందులు, ఇరుకులు, శోధనలన్నీ తప్పించగలిగినటువంటి సర్వశక్తిమంతుడు మనకు తోడుగా ఉన్నాడు. చూడండి, పేతురు, ప్రభువారి శిష్యుడు పేతురు ఏం చేశాడు? తనకున్నటువంటి పరిస్థితులన్నీ కూడా దేవునికి అప్పగించాడు. ఎందుకంటే పేతురు ఒకనొక టైంని అతడు వలలు విసిరి చేపలు పట్టుకునే జాలరి. అతడు ఒక దినాన్ని చేపలు పట్టుకుంటున్నాడు. రోజంతా, రాత్రంతా, పగలు రాత్రి కూడా వేటకెళ్ళి అది చాలా ప్రయాసపడ్డాడు. తెల్లవార్లు కూడా వల వేసి చాలా ప్రయాసపడ్డాడు. కానీ ఒక్క చేప కూడా పడలేదు. అయితే ప్రభువు ఒక్క మాట సెలవిచ్చాడు, ఇదిగో పేతురు, నువ్వు కుడివైపుకి వెళ్ళి ఇదిగో వల విసురు అన్నాడు. దేవుడు మాట ఎప్పుడైతే విన్నాడో, దేవుడి మాటకి ఎప్పుడైతే లోబడ్డాడో, ఆ మాటను బట్టి వల వెయ్యగానే విస్తారమైన చేపలు పడ్డాయి. అంతవరకు తన జీవితం నిరాశతో నిండిపోయింది, నిస్పృహ, ఇంకా నా జీవితం ఈ విధంగానే ఉంటుంది, నా ప్రయాస అంతా వ్యర్థమైపోయింది, నేను నా బ్రతుకు ఇంకెలాగా అనుకున్నటువంటి నిరుత్సాహ సమయంలో ఉన్నప్పుడు పేతురు దేవుడు చెప్పిన ఒక్క మాట ద్వారా ఎంతో ధైర్యం తెచ్చుకున్నాడు, విశ్వాసం ఉంచాడు, దేవుడు మాట ప్రకారంగా వల వేశాడు. విస్తారమైన చేపలు పడగానే అతని జీవితం ఎలా మారిందండి? సంతోషంగా మారింది. నిజంగా దేవుడు ఉన్నాడు, దేవుడు నా జీవితంలోకి వస్తే ఇంకా నేను ఎన్ని సంతోషమైన కార్యాలు చేయగలనని విశ్వాసంతో దేవుడు పేతురు దేవుణ్ణి హత్తుకున్నాడు, దేవుని వెంబడించాడు, దేవుని తట్టు తన మనసును త్రిప్పుకున్నాడు. ఈ కడవరి దినాల్లో ఎంతమంది దేవుని వైపుకు తిరిగి ఈ దినాల్లో బలపరచబడగలుగుతున్నారు? చాలామంది, ఒక్కరు ఇద్దరు అని చెప్పలేము. దేవుని సన్నిధిలో సాక్ష్యాలు వింటే చాలా సంతోషం కలుగుతుందండి. ఇంతవరకు మా జీవితం ఈ విధంగా ఉంది, మా జీవితం చాలా నికృష్టంగా ఉంది, కానీ దేవుని వైపు తిరగగానే, దేవుడి మాట వినగానే, దేవుని వెంబడించగానే దేవుడు మా జీవితంలో ఈ కార్యం చేశాడు, ఆ కార్యం చేశాడని ఎన్నో సాక్ష్యాలు మనం వినగలుగుతున్నాం. ఈ కడవరి దినాల్లో నీ జీవితంలో ఏదైనా సమస్య కొరకు నువ్వు ఏమైనా వేసారిపోతున్నావేమో, నలిగిపోతున్నావేమో, చాలా బాధ చెందుతున్నావేమో, ఇక నా జీవితంలో ఈ కష్టాన్ని నుంచి నేను విడుదల పొందలేను, ఈ బాధ నుంచి నేను తప్పించుకోలేను, ఈ వ్యాధి నా నుంచి విడుదల అవ్వదు అని నీవు ఈ ఉదయకాలం నిరాశ నిస్పృహలతో నలిగిపోతున్నావేమో. దేవుడి ఉదయకాలం చెప్తున్నాడు, ఇదిగో నిన్ను మరలా కడతాను, నిన్ను తంబుర్లు వాయించే విధంగా నేను ఆనందంతో నిన్ను నింపుతానని వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానాన్ని నమ్ముతున్నావా? నీ కొరకే దేవుడు ఈ ఉదయకాలం ఈ వాగ్దానం ఇస్తున్నాడు. నమ్మినట్లయితే ప్రార్థనలో ఏకీభించు. మహిమ కలిగిన దేవా, ప్రేమ స్వరూపి, ఇదిగో ఈ ఉదయకాలం మాకు ఇస్తున్నటువంటి వాగ్దానం చాలా ఉన్నతమైన వాగ్దానం ప్రభువా. అయ్యా ఇదిగో ప్రభా, శాశ్వతమైన ప్రేమతో మమ్మలను ప్రేమిస్తున్నావయ్యా. అయ్యా నీవు మరలా అయ్యా మమ్మలను కడతాను, నేను ఇక మీదట నిన్ను కడతాను, నీవు తంబురలను మరలా వాయిస్తావని ప్రభా గొప్ప వాగ్దానం చేస్తున్నావయ్యా. ఇదిగో నాయన, ఈ వాగ్దానం వింటున్నటువంటి నీ ప్రియబిడ్డ జీవితంలో దేవా నాయన ఏమి అయ్యా నలుగుతుంది, ఏ సమస్యతో నలుగుతుందో, ఏ విధమైన హాని అపకారం నాయన బిడ్డలో అయ్యా నాయన ఏలుక చేస్తున్నాయో ప్రభా, అవన్నీ విడుదల చేసి మరలా తన జీవితాన్ని కట్టుకొని సంతోషమయంగా ఆనందమయంగా కొనసాగించేటట్లుగా ప్రభా ఈ ఉదయకాలం ఒక్కసారి నీ బిడ్డని జ్ఞాపకం చేసుకుని బలపరిచి ధైర్యపరిచి ఈ కృపా వాగ్దానం ద్వారా మరింత ధైర్యాన్ని, ఓదార్పుని, నెమ్మదిని అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
చిన్నమంద సత్య సువార్త 32వ వార్షికోత్సవ దీవెన పండుగలు ఫిబ్రవరి 3, 4, 5, 6 Deevena Ground, K Gangavaram నందు ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం మరియు సాయంత్రం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ జాన్ వెస్లీ గారు, హోసనా మినిస్ట్రీస్, రాజమండ్రి. పాస్టర్ అబ్రహాం గారు, హోసనా మినిస్ట్రీస్, గుంటూరు. పాస్టర్ వర్గీస్ గారు, విజయవాడ. పాస్టర్ జాన్ బాబు గారు, చెన్నై. పాస్టర్ సునార్ జోసెఫ్ గారు, కేరళ. చిన్నమంద క్వైర్ వారిచే అభిషేక ఆరాధన. అభిషేకించబడిన దైవజనులచే ఆత్మీయ వర్తమానాలు మరియు మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడును. ఉచిత భోజన వసతులు కలవు. రండి, మీ కుటుంబ సభ్యులుగా వచ్చి ఈ దీవెన పండుగల్లో పాల్గొని దైవ దీవెనలు పొందండి. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ సలాది Zechariah గారు. చిన్నమంద సత్య సువార్త Deevena Ground, Kotipalli road, K Gangavaram, doctor BR Ambedkar Konaseema జిల్లా.